నమస్తే అండి అందరికీ. నా పేరు జేఎం వరబాబు. నేను ఇన్సూరెన్స్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మీకు GST గురించి ఒకసారి మాట్లాడదామని నేను మీ ముందుకు వచ్చాను. ఇన్సూరెన్స్కి GST దేని దేనికి ఎంత తగ్గింది అనేది ఒకసారి మనం ఈరోజు చూద్దాం. ప్రధానమంత్రి మోడీ గారు తీసుకున్న మంచి నిర్ణయం ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ పైన పూర్తిగా GST ఎత్తేయడం. నిజంగా ఇది చాలా సామాన్య మానవుడి దగ్గర నుంచి అందరికి కూడా చాలా ఉపయోగకరమైనది. అంతకుముందు GST రేట్లు ఎలా ఉండేయో పైన మీకు ఒకసారి చూపించాను చూడండి. మొదటగా ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్లో సుమారుగా 10,000 కట్టే ప్రీమియంకి 1,800 రూపాయలు, అంటే 18% GST ఉండేది. ఇది ఇప్పుడు పూర్తిగా రద్దయింది. తీసుకునే కొత్త పాలసీలకు కానీ లేదా మీ పాత పాలసీ కంటిన్యూ అవుతున్న రెన్యువల్ వాటికి కూడా 18% ఉండేది, అది కూడా పూర్తిగా రద్దయింది. చాలామందికి డౌట్ ఉంది, ఇండివిజువల్ పాలసీ అన్నారు కదా, మరి మాది ఫ్యామిలీ ఫ్లోటర్ కదా, కొంతమంది క్వశ్చన్ చేయడం నన్ను జరిగింది. అందుకోసం నేను ఈ రీల్ చేస్తున్నాను. హెల్త్ ఇన్సూరెన్స్లో ఇండివిజువల్ అంటే గ్రూప్ ఇన్సూరెన్స్ కానీ కంపెనీస్ ఇచ్చే ఇన్సూరెన్స్ వాటి మీద అయితే GST ఉండకపోవచ్చు. కానీ మనకు ఇండివిజువల్గా మన ఫ్యామిలీ ఫ్లోటర్ అవనివ్వండి, ఇండివిజువల్ తీసుకునండి, ఎవరైతే ఇండివిజువల్గా తీసుకుంటామో ఒక కుటుంబం కానీ లేకపోతే సింగిల్ కానీ వాళ్ళకి ఎటువంటి GST లేదు, జీరో GST. అలాగే రెండవది, ఇంతకుముందు టర్మ్ పాలసీ చేస్తే మనకు 18% GST, 18% GST ఉంది. ఇప్పుడు దాన్ని కూడా జీరో చేశారు. జీరో, ఎటువంటి GST కట్టక్కర్లేదు. 1,00,000 రూపాయలు పే మీకు అంతకుముందు 1,18,000 రూపాయలు మనము కట్టేవాళ్ళం. అయితే ఇప్పుడు 18,000 రూపాయలు GST తీసేయడం జరిగింది, జీరో GST. కాబట్టి 1 lakh కడితే సరిపోతుంది. అలాగే మూడో విషయానికి వస్తే మీకు అందరికి కూడా ఎండోమెంట్ పాలసీస్ ఉంటాయి. జీవనానంద్ లైక్ ఎండోమెంట్ పాలసీ, జీవన్ లాభు, ఇలాగా ఏదైతే జనరల్ పాలసీస్ ఉన్నాయో, ఎండోమెంట్ పాలసీస్ ఉన్నాయో వాటన్నిటికీ ఇంతకుముందు మొదటి సంవత్సరం 4.5% GST ఉండేది. ఇప్పుడు దానికి కూడా జీరో చేయడం జరిగింది. అలాగే ఎప్పటి నుంచో రెన్యువల్స్ కడుతున్న వాళ్ళు ఉన్నారు. 2013 వాళ్ళకి లేదు, కానీ 13 ముందు ఉన్న వాళ్ళకి లేదు, ఉన్న వాళ్ళందరికీ కూడా GST ఉంది. అయితే అది కూడా ఎంత ఉంటుందంటే 2.25 ఉంది. అంటే 1,00,000 రూపాయల ప్రీమియం కట్టే వాళ్ళకి 2,250 రూపాయలు ఇప్పుడు GST రద్దు అవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా GST తగ్గడం అనేది జరిగింది. కాబట్టి నిన్నటి వరకు GST అనే భారం ఉంది, చాలామంది ఇన్సూరెన్స్ చేయడానికి వెనకండు వేశారు. కానీ ఇప్పుడు మాత్రం GST తగ్గింది. కాబట్టి దయచేసి మీ అందరు కూడా చేతులు జోడించి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా చేసుకోండి. అలాగే మీరు ఎంప్లాయీస్ అయి ఉంటేటైతే మీరు కూడా కంపల్సరీ చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చేది కొన్ని హాస్పిటల్ కవరేజ్ ఉంటుంది కాబట్టి ఇందులో కూడా మీకు మంచి ఇన్సూరెన్స్ కవరేజ్లు ఉన్నాయి, హెల్త్ ఇన్సూరెన్స్. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే మీరు ఎనీ హాస్పిటల్ వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. జీరో అంటే మొత్తం హాస్పిటల్ ఖర్చు మొత్తం వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. GST తగ్గించిన పూర్తిగా తీసేయడానికి కారణం ఏంటంటే ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు హెల్త్ ఇన్సూరెన్సు, లైఫ్ ఇన్సూరెన్సు ఖచ్చితంగా తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.